Hello everyone, ఇవాళ అయితే pulse polio drops అయితే వేయించేస్తున్నాము లేహాన్కి ఇంకా గిర్వాన్ బాబు కూడా. ఎందుకంటే 0 to 5 yrs polio drops వేసేది. సో లేహాన్కి అయితే ఇప్పుడు 4 మంత్స్, ఇంకా గిర్వాన్ బాబుకి 2.5 year. I think Girvan చిన్నప్పుడు వేసాము, గిర్వాన్కి 4-5 మంత్స్ అప్పుడు అనుకుంటా. మళ్ళీ ఇప్పుడు లేహాన్కి. సో 2 ఇయర్స్ తర్వాత అయితే వేపిస్తున్నాను, నాకు గుర్తుండగా. మధ్యలో అయితే వేసినట్లేరు ఇంకా. సో లేహాన్ బాబు కూడా మంచిగా యాక్టివ్గానే ఉన్నాడు. ఎందుకంటే కోల్డ్ కాఫ్ ఎక్కువ ఉన్నాయి పిల్లలు ఇద్దరికి ఉన్నాయి, బయట కూడా అట్లే ఉన్నాయి చలికి. అయినా కూడా పర్లేదు, కొంచెం యాక్టివ్గానే ఉన్నాడు. అందుకే హెడ్ బాత్ కూడా చేయలేదు. పాపం ఐ కాంటాక్ట్ ఇస్తున్నాడు. ఈ మధ్య నవ్వనికి ట్రై చేస్తున్నాడు, బాగా అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశాడు మనుషుల్ని, ఇంకా బాగా నవ్వుతున్నాడు అనమాట. సో కాసేపు అయితే లేహాన్ బాబును ఆడిపించి ఇంకా వెళ్ళడం అయితే ఇంకా బయలుదేరుతున్నాము. సో గిర్వాన్ మాత్రం polio drops అంటే ఏంటో వ్యాక్సిన్ ఏదో అనుకునేసి ఏడుస్తూ ఉన్నాడు దారి పొడవునా. నాకొద్దు, తమ్ముడికైతే వేయించండి, నాకైతే వద్దు అంటున్నాడు. అదేదో నిజంగానే వ్యాక్సిన్ ఇంజక్షన్ ఏదో అనుకుంటున్నాడు, పాపం తెలియదు కదా, చిన్నప్పుడు వేసారు కదా, గుర్తులేదు. సో ఇంకా నాన్నతో పాటు నేను గిర్వాన్ లేహాన్ అయితే బయలుదేరాము. అక్కడికి వెళ్ళాక ఇంకా మా అంగన్వాడీ మేడం ఇంకా ఆశా వర్కర్ అక్క ఇద్దరు మాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. సో గిర్వాన్ కూడా మాట్లాడుతున్నాడు అందరితోటి. లేహాన్ కూడా ఫస్ట్ భయపడ్డాడు, తర్వాత అయితే ఏపిచ్చేసుకున్నాడు. అందరైతే మా బాబు ముద్దుగా ఉన్నాడు, బొద్దుగా ఉన్నాడు అనేసి మంచిగా ఎత్తుకునేసి బాగా ముద్దులాడారు లేహాన్ బాబుతో. అందరితో నవ్వుతూ అందరి దగ్గరికి వెళ్ళాడు. సో గిర్వాన్ మాత్రం కొంచెం భయపడ్డాడు కదా, అందుకని ఏడ్చాడు అనమాట. ఒక డ్రాప్స్ వేసిన తర్వాత ఇంతేనా అనుకున్నాడు తను కూడా. ఇంకా డ్రాప్స్ వేయంగానే మనకి చేతికి మార్క్ అయితే వేస్తారు కదా, సో అదైతే పెట్టించేసుకొని ఇంకాసేపు అందరితో మాట్లాడేసి అయితే వచ్చేసాము. ఎందుకంటే ఇంకా బాగా తెలిసిన వాళ్ళు వాళ్ళంతా. అందులోనూ లేహాన్ అయితే వదలనే వదలట్లేదు వాళ్ళు ఎత్తుకునేసి. ఫైనల్గా ఇవాళ అయితే డ్రాప్స్ అయితే వేపించేసాము, polio chukkalu. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే, అందులోనూ మీ ఇంట్లో మీకు తెలిసిన వాళ్ళు కానీ చిన్నపిల్లలు ఉంటే 0 to 5 years ఎవరికైనా వేపించవచ్చు, ఎక్కడున్నా వేపించవచ్చు. సో తప్పకుండా polio drops అయితే వేపించండి. Please subscribe to my channel journey with Gayathri Venkat. ఇలాంటి మంచి ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.